సార్, ఒక్కసారి చూడండి.
అంటే ఓన్లీ పొద్దున్న వర్క్ చేస్తుంది దాని మెడికల్.
G+3 దాని వెనకది హాస్పిటల్. 450 బెడ్స్.
మరి ఇవన్నీ ఇంకా
అందరికీ నమస్కారం అండి. మొన్న క్యాబినెట్లో మా ఎన్డీఏ ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కిందికి దించు.
ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, PPP విధానం ద్వారా పూర్తి చేయాలని చెప్పేసి మేము క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. ఆ మరుక్షణం నుంచే బ్లూ మీడియా కావచ్చు, 11 స్థానాలకే పరిమితమైనటువంటి పార్టీ నాయకులు కావచ్చు, ఏదేదో మాట్లాడుతున్నారు. మా సోదరు నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి, ఎరిక్షన్ రెడ్డి బాబు గారు, వీళ్ళందరూ కూడా ఒకసారి మనం విజిట్ చేసి వాస్తవాలు చెప్దామని చెప్పేసి రమ్మని నేను రావడం జరిగింది. ఇప్పుడే వీడియో చూపించారు నీళ్ళు మీడియాలో. 80% పనులు పూర్తయినటువంటి దాన్ని ప్రజలకి కూటమి అందుకోకుండా చేసిందని చెప్పి. నేను ఇప్పుడు అధికారులను కూడా అడిగా నేను, ఎంత పూర్తి చేసిందంటే 18.8% of work complete అయింది. ఈరోజు మనం ఇప్పుడు నిలబడినటువంటి బిల్డింగు హాస్పిటల్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ హాస్పిటల్ టీచింగ్ హాస్టల్ పూర్తయితేనే స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా క్లినికల్గా చూసుకోవాలి. యాజ్ డాక్టర్గా నాకు కూడా అనుభవం ఉంది. ఈ బిల్డింగ్ పూర్తి కాలేదు, ఆ వెనక కనిపించే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ పూర్తి కాలేదు, పిల్లలు ఎక్కడ క్లాస్ రూమ్స్ పూర్తి కాలేదు, ఎక్కడ పెడతారు? పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. తప్పనిసరిగా ఇక్కడ మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీని పూర్తి చేస్తాం. 2026-27 వీలైతే ఇంకా ముందే 2026-27లో ఇక్కడ మనం అడ్మిషన్స్ని చేపడతాం 26-27లో. రెండోది మార్కాపురం, అదేవిధంగా పులివెందుల, మదనపల్లి, అరకు ఈ 4 కాలేజీలని మొదటి విడతగా తీసుకొని పూర్తి చేస్తాము. మిగిలిపోయిన 6 కాలేజీల్ని ఏదైతే గత ప్రభుత్వంలో మొదలు పెడుతున్నామని చెప్పి ఆ ఉదరగొట్టి గాలి కుదిరిన కాలేజీని సెకండ్ ఫేజ్లో మిగిలిన వాటి కూడా తీసుకుని పూర్తి చేస్తాం. ఒకసారి తీసుకుంటే గతంలో మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీని రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రోత్సహించి యువతకి విద్యా అవకాశాలని అందించినటువంటి పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మేము నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు మెడికల్ కాలేజీ సీట్లు అమ్మేస్తున్నారు, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు అని ప్రజల్లో ఒక అసత్య ధోరణి. ఈరోజు ప్రతిదీ ఇస్తున్నారు. సూపర్ 6 మేము చేసాం, అన్నీ అమలు చేసాం. ధైర్యంగా రేపు సూపర్ 6 సూపర్ హిట్ అనంతపురంలో చేయబోతా ఉన్నాం. ఇప్పుడు నారాయణ రెడ్డి గారు చెప్పారు, వెలుగొండ ప్రాజెక్టుకు వచ్చారు, అసంపూర్తిగా ఉంది, జాతికి అంకితం చేశారు. సిగ్గు లేకుండా వాళ్ళ ఎమ్మెల్యేలు ఎర్రగొండపల్లి ఒక ఆయన ఉన్నాడు, మిగతాది ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎంత డబ్బులు ఇచ్చారు అని మాట్లాడతాడు. ఇవన్నీ లేకుండానే నువ్వు వచ్చారు చప్పట్లు కొట్టిపోయా, ఎక్కడికా ఫ్లెక్సీలు వేసుకున్నావా? జనాలు మభ్య పెట్టడం కోసం మోసం చేయడం మీరు దిట్ట. ఈరోజు మార్కాపురం జిల్లా ఆ రోజు ప్రజలందరూ అడిగారు, మేము ఒంగోలు దాకా వెళ్ళలేము, జిల్లా పెట్టమని చెప్పి అన్ని పార్టీలు కూడా నిరాహార దీక్షలు చేస్తే మీరేం చేశారు? మీకు ఇష్టమైన చోట చేసుకున్నారు. కానీ ఈ ప్రాంత ప్రజలంటే మీకు నమ్మకం లేదు, విశ్వాసం లేదు, వాళ్ళ మీద అభిమానం లేదు. మేము చెప్పాం, చెప్పినట్టుగా మార్కాపురం జిల్లాని ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
అంతేగాని మీలాగా అసత్యాలు ప్రచారం చేసి ఎప్పుడు కూడా గాలి మేడలు నిర్మించుకొని వాటిని మీరు బతుకుతాం అనుకుంటున్నారు. మీరు గాలి మేడలు నిర్మించినటువంటి మీ ప్రభుత్వం కుప్పకూలిపోయిందనే విషయాన్ని మీరు గమనించుకోండి. ఈరోజు ఎన్టీఆర్ భరోసాలో 1వ తారీఖున పెన్షన్ ఇవ్వటం కానీ, దీపం 2 కింద గ్యాస్ కనెక్షన్ ఇవ్వటం, మనకు దీపం 2 కింద ఉచిత గ్యాస్ సిలిండర్ 3 ఇవ్వటం కానీ, ఈరోజు మహిళలు అయితే సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీ ఆ స్త్రీనిధి కింద విపరీతంగా మహిళలు సద్వినియోగపరచుకున్నారు. ఉద్యోగస్తులు లేదు, ఉన్నత వర్గ స్థాయిలు కాదు, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆ స్కీమ్ ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఈరోజు ప్రతి ఒక్క రైతుకి ఇచ్చాం. ఈరోజు యూరియా కానీ ఇక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ న్యాయం చేస్తే ఈరోజు యూరియా మీద నిరసన అంటారు, రేపు పొద్దున వస్తారంట. సమస్యల్ని మేము ఏదైనా ఉంటే సకాలంలో స్పందించి చేస్తామంటే అయిపోయి ప్రజలు సంతోషంగా ఉన్నాక మొదలు పెడతారు. ఏది ఒక న్యూస్ క్రియేట్ చేయాలని చెప్పి వీళ్ళు ఒక ధర్నా అంటారు, ఆఫీసులు ధ్వంసం చేస్తారు.
ఆడ మూత దగ్గర పెట్టాడు.
రేపు ఎన్ని ఆఫీసులు ధ్వంసం చేస్తారో, ఎన్ని ఎరువులు బస్తాలు ధ్వంసం చేస్తారో వీళ్ళు.